ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. జనవరి 13వ తేదీ మంగళవారం 2025 గోచార రీత్యా తులారాశి వారి యొక్క రాశి ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో ఈ వీడియోలో తెలుసుకుందామండి. వీడియో నచ్చిన వారందరూ తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి ఛానల్కి మీ సపోర్ట్ని అందించండి. రోజువారీ జాతక ఫలితాలు తెలుసుకోవటం కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జనవరి 13వ తేదీ మంగళవారం గోచార రీత్యా తులారాశి వారి యొక్క రాశి ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయంటే, ఈరోజు మీకు అన్ని విధాలుగా కూడా ఎంతో అనుకూలమైన చక్కటి శుభ ఫలితాలతో ప్రతి అడుగు కూడా ముందుకు వేయగలుగుతారండి. దైవ సంబంధమైన కార్యక్రమాలలో పాల్గొనగలుగుతారు. దైవానికి సంబంధించిన విషయాలపై కాస్తంత ధనాన్ని, సమయాన్ని కూడా వెచ్చించుకోగలుగుతారండి. మానసిక ప్రశాంతతను పొందగలుగుతారు. అనుకున్న విధంగా ప్రతి పనిని కూడా ప్రణాళికాబద్ధంగా ముందుకు తీసుకువెళ్ళగలుగుతారండి. మీరు మీ బాధ్యతల నిర్వహణలో ఈరోజు మరింత ముందంజలో ఉండగలుగుతారండి. అంటే అవి వ్యక్తిగతమైన బాధ్యతలైనా అయి ఉండొచ్చు, లేదా మీ యొక్క వృత్తిపరమైన బాధ్యతలైనా అయి ఉండొచ్చు. వాటిని నెరవేర్చే క్రమంలో మీరు అన్ని విషయాలలోనూ కూడా మరింత తెలివైన నిర్ణయాలు తీసుకుంటూ ప్రతి అడుగు ముందుకు వేసుకుంటూ చకచక అన్నింటినీ కూడా సమర్థవంతంగా తీసుకుని ముందుకు వెళ్ళగలుగుతారు. అది ఈరోజు మీకు మానసికంగా మరింతగా ఆనందాన్ని, సంతోషాన్ని కలిగిస్తుందండి. మీపై ఆధారపడే వ్యక్తులు ఎవరైతే ఉంటారో, అంటే మీ కుటుంబ సభ్యులైనా అయి ఉండొచ్చు, లేదా వ్యక్తిగతంగా మిమ్మల్ని ఆశ్రయించి ఉన్న వాళ్ళు ఎవరైనా అయి ఉండొచ్చు. వారందరూ కూడా అన్ని విషయాలలోనూ కూడా మీ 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 యొక్క ప్రాధాన్యతను గుర్తించుకోగలుగుతారు. మీరు వారి బాధ్యతల నిర్వహణలో మరింత తెలివిగా మీరు వ్యవహరిస్తూ ముందుకు వెళ్ళగలుగుతారండి. ఇక ఆర్థిక పరంగా కూడా ఈరోజు అన్ని విధాలుగా అనుకూలమైన వాతావరణం అయితే ఉంటుందండి. చకచక ప్రతి పనిని కూడా ముందుకు తీసుకువెళ్ళగలుగుతారు. మీ బాధ్యతగా మీరు అన్ని విషయాలలోనూ కూడా ఆదాయాన్ని పెంచుకోవడం కానీ, ఆదాయ మార్గాలను రెట్టింపు చేసుకోవడం కానీ, లేదా పెట్టుబడుల తాలూకా లావాదేవీలను సరిచూసుకోవడం కానీ, గతంలో ఏదైతే పెట్టుబడులు పెట్టి ఉన్నాయో వాటి యొక్క లాభాలను ఈరోజు మీరు అన్నిటినీ కూడా సమర్థవంతంగా లెక్కలు చూసుకోవడంలో కానీ అన్ని విషయాలలోనూ కూడా ఈరోజు మరింత తెలివిగా నిర్ణయాలు తీసుకోగలుగుతారు. మరింత అప్రమత్తంగా ఉండగలుగుతారు. ప్రతి విషయంలోనూ కూడా ముందడుగు వేసుకుంటూ వెళ్ళగలుగుతారండి. చక్కగా సంపాదన కూడా రెండు చేతులా ఉంటుంది. అయితే ఖర్చులు కూడా కాసింత నియంత్రణలో ఉంచుకోవాల్సిన అవసరం అయితే ఉంటుందండి. అంటే మిశ్రమం ఖర్చులు అయితే ఉంటాయి. అంటే అటు ఎక్కువగాను ఉండవు, ఇటు తక్కువగాను ఉండవు, మిశ్రమంగా ఖర్చులు అయితే ఉంటాయండి. కొంతవరకు ఏదైనా అనవసరమైన ఖర్చు వచ్చినప్పుడు మీరు తెలివిగా ఆలోచిస్తూ మీరు మరింత అప్రమత్తంగా వాటిని ఇవి అవసరమా లేదా అని బేరీజు వేసుకుంటూ కొంతవరకు అవసరం లేని ఖర్చులను వాయిదా వేసుకోవటం లేదా వదులుకోవటం వల్ల మీ డబ్బు ఏదైతే ఉందో అది మీ చేతిలో ఉంటుంది. అంతేకాకుండా పొదుపు నిల్వల రూపంలో, భవిష్యత్తు అవసరాలకు పెట్టుబడుల రూపంలో ఉంచుకోవడానికి కూడా మీకు అవకాశం అనేది లభిస్తుందండి. అన్ని విధాలుగా కూడా మీరేది కోరుకున్నా ఆ పనులన్నిటినీ కూడా చకచక మీరు ముందుకు తీసుకువెళ్ళగలుగుతారండి. పనిలో కూడా కొంతవరకు పనిభారం, ఒత్తిడి అనేవి సహజంగా ఉన్నప్పటికీ కూడా మీరు రోజు ముగిసే సమయానికి అన్నిటినీ కూడా ఎంతో సమర్థవంతంగా పూర్తి చేసుకోగలుగుతారు. వాటిని పూర్తి చేసుకుంటూ చక్కటి లావాదేవీలను జరుపుతూ మీరు మరింతగా అన్ని విషయాలలోనూ కూడా సంతోషంగా ముందంజలో ఉండగలుగుతారండి.
మీ ప్రియమైన వ్యక్తుల కోసం, అంటే మీరంటే ఇష్టపడే వ్యక్తులు, మీకు ఇష్టమైన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారి కోసం నూతన వస్త్రాలను కొనుగోలు చేయటం లేదా వస్తువులను కొనుగోలు చేయటం ఇట్లాంటివి కూడా ఈరోజు చేయగలుగుతారండి. వృత్తిపరంగా అన్ని రంగాలలో ఉన్నవారికి కూడా ఈరోజు కాలం అయితే కలిసి వస్తుంది. చక్కగా ఆదాయం అనేది సమయానికి మీరు అనుకున్న దానికంటే రెట్టింపుగా చేతికి లభిస్తుంది. మీరు అనుకున్న విషయాలలో ప్రతి విషయంలోనూ కూడా చక్కగా తెలివిగా వ్యవహరిస్తూ ముందుకు వెళ్ళగలుగుతారు. అది కూడా మానసిక ప్రశాంతతనైతే మీకు కలిగిస్తుందండి. ఏదైతే మీ బాధ్యతలు ఉన్నాయో, ఏదైతే మీరు బ్యాంక్ వ్యవహారాలు కానీ, లావాదేవీలు కానీ, లేదా ఇట్లాంటివి ఏవైనా చకచక చేసుకోగలుగుతారు. అన్ని బాధ్యతల నిర్వహణలోనూ కూడా మరింత తెలివైన నిర్ణయాలతో అప్రమత్తంగా ఉంటూ ప్రతి అడుగు కూడా చక్కగా వేసుకుంటూ వెళ్ళగలుగుతారండి. ఏది ఎలా ఉన్నప్పటికీ కూడా రోజు ముగిసే సమయానికి మీరు అనుకున్నది అనుకున్నట్లు యథావిధిగా అన్ని కార్యకలాపాలను కూడా చక్కగా చేయగలుగుతారు. వాటన్నిటిలోనూ కూడా మీరు సంతోషాన్ని, ఆనందాన్ని కూడా పొందగలుగుతారండి. అయితే మీరు ఇంత ఉత్సాహంగా మీరు పనుల్లో, బాధ్యతల్లోనూ మునిగి మీ పనులు చకచకా చేసుకుంటూ ఉంటారు. మీ యొక్క బాధ్యతలు నిర్వర్తిస్తూ ఉంటారు. ఇవన్నీ చూసి ఓర్వలేని వ్యక్తులు కూడా ఉంటారండి. అటువంటి వారి విషయంలో కొంతవరకు జాగ్రత్తనైతే వహించవలసి ఉంటుంది. ఎందువలనంటే వారు మీ పనులకు ఆటంకం పరచాలని కానీ, లేదా మిమ్మల్ని వెనక్కి లాగాలని కానీ, లేదా మీ మానసికంగా మిమ్మల్ని ఏదైనా మాట అంటూ మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని ఇట్లా చూసే అవకాశం అయితే ఈరోజు ఉండబోతుందండి. అటువంటి వారి విషయంలో మీరు కొంతవరకు జాగ్రత్తను వహిస్తూ వారు ఏదైనా విషయాల్లో మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని చూసినప్పుడు అక్కడి నుంచి వెనుదొలగడం, లేదా వారికి వీలైనంత వరకు దూరంగా ఉండడం ఇట్లాంటివి చేయటం వల్ల మీ యొక్క మానసిక స్థితి కూడా మీకు అనుకూలంగా ఉంటుంది. అంతేకాకుండా మీరు ఏదైతే చెయ్యాలి అనుకుంటున్నారో వాటన్నిటినీ కూడా ఎంతో తెలివిగా చకచకా మీ మీద మీరే నమ్మకంతో చక్కగా ముందు చూపుతో తీసుకుంటూ వెళ్ళగలుగుతారండి. దానివలన భవిష్యత్తులో కూడా వచ్చే ఇబ్బందుల గురించి కూడా మీరు తప్పించుకోగలుగుతారు. అందువలన అటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారికి మీరు కాసింత దూరంగా ఉండటం, వారిని కొంతవరకు మీరు నిర్లక్ష్యం చేస్తూ వారిని పట్టించుకోకుండా మీ పనుల మీద ధ్యాస పెట్టుకుంటూ వెళ్ళటం వలన ఈరోజు మీకు మరింత ఉత్తమమైన ఫలితాలు అయితే వస్తాయండి. మీపై ఆధారపడే వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారి బాగోగులను చూసుకోగలుగుతారు. వారి బాధ్యతలన్నింటినీ కూడా సక్రమంగా నిర్వర్తించగలుగుతారు. మీరు అనుకున్న విధంగా ప్రతి పనిని ముందుకు తీసుకువెళ్ళగలుగుతారు. ఏ పని చేస్తున్నా కూడా ఏకాగ్రతతో చేయగలుగుతారు. పెద్దల పట్ల చక్కటి వినయ విధేయతలను చూపించగలుగుతారు. పిల్లలు మీకంటే తక్కువ వయసులో ఉన్న వారికి మీ యొక్క ఆశీస్సులను అందిస్తూ వారికి ముందు చూపును అందిస్తూ మీరు అన్నింట్లోనూ కూడా వారికి ఒక మార్గదర్శకంగా ఉండగలుగుతారండి. మీ వద్దకు ఎవరైనా సహాయం కోరి వచ్చిన వారికి లేదనకుండా, కాదనకుండా మీకు తోచినంతలో, చేతనైనంతలో, వీలు పడినంతలో సహాయం చేసి పంపించడం కూడా వారికి సంతోషాన్ని కలిగిస్తుంది. మీకు కూడా మానసికంగా ఆనందాన్ని కలిగిస్తుందండి. ఇక కుటుంబ వాతావరణం ఏదైతే ఉందో అది కూడా మీకు అనుకూలంగా ఉంటుంది. కుటుంబ సభ్యుల నుంచి మీరు ఎలాంటి నిర్ణయాలు తీసుకున్నప్పటికీ కూడా వారు అన్ని విషయాలలోనూ కూడా చక్కగా సంతోషంగా మీ వెన్నంటే ఉండగలుగుతారు. మిమ్మల్ని ముందుకు నడిపించగలుగుతారు. మీరు తీసుకున్న ప్రతి నిర్ణయాన్ని అమలుపరచగలుగుతారు. అందరి మాట ఒకటే చక్కటి వాతావరణంలో మీ రోజునైతే సంతోషంగా గడపగలుగుతారండి.
ఇక ఎవరైతే ఆరోగ్య పరిస్థితుల రీత్యా చూస్తున్నారో అటువంటి వారికి కూడా చిరుపాటి అనారోగ్య సమస్యలు ఉన్నప్పటికీ కూడా మిమ్మల్ని పెద్దగా బాధించవండి. ఏమైనా దీర్ఘకాలికమైన అనారోగ్య సమస్యలతో ఇబ్బంది పడుతున్నట్లయితే అటువంటి వారు మాత్రం కొంతవరకు జాగ్రత్తలను వహించడం, కొంతవరకు వైద్యుల యొక్క సలహాలను తీసుకోవడం వల్ల ఎటువంటి ఇబ్బంది లేకుండా మీ రోజును ఎంతో సంతోషంగా గడపగలుగుతారు. అనుకున్న సమయానికి ప్రతి బాధ్యతను నిర్వర్తించుకుంటూ మీరు ముందంజలో ఉండగలుగుతారండి. ఇక ఎవరైతే ఈ రాశిలో విద్యార్థులు ఉన్నారో విద్యారంగంలో ఉన్నవారికి కూడా అన్ని విధాలుగా అనుకూలమైన వాతావరణం అయితే ఉంటుందండి. మీరు మీ విద్య పట్ల మరింత శ్రద్ధాసక్తులను అయితే చూపించగలుగుతారండి. తరగతి గదిలో పరీక్షలో కానీ, విదేశీ విద్య కోసం రాయబోయే పరీక్షలకు కానీ, పోటీ పరీక్షలకు కానీ వేటికైతే మీరు హాజరవుతున్నారో అటువంటి వాటన్నిటిలోనూ కూడా చక్కటి ఉత్తీర్ణత శాతాన్ని సంపాదించుకోగలుగుతారు. మీరు కోరుకున్న స్థానంలో మీరు అనుకున్న విధంగా సంతోషంగా మీ రోజునైతే గడపగలుగుతారండి. ఇక ఎవరైతే ఈ రాశిలో పెట్టుబడి రంగంలో ఉన్నారో పెట్టుబడిదారులకు కూడా ఈరోజు అన్ని విధాలుగా అనుకూలమైన వాతావరణం అయితే ఉంటుందండి. మీ పెట్టుబడి మరింతగా రాణిస్తుంది. పెట్టుబడిలో చక్కటి లావాదేవీలను జరపగలుగుతారు. మీరు పెట్టుబడి పెట్టే ప్రతి రూపాయిని కూడా ఎంతో తెలివిగా మీరు ఖర్చు పెడుతూ మీరు అనుకున్న విధంగా పెట్టుబడులు పెడుతూ లాభాలతో రోజునైతే సంతోషంగా గడపగలుగుతారండి. ఇక ఎవరైతే ఈ రాశిలో వృత్తిరీత్యా ఉద్యోగం చేసే వ్యక్తులు ఉన్నారో ఉద్యోగ రంగంలో ఉన్నవారికి కూడా మీ బాధ్యతల నిర్వహణలో మీరు మరింత అప్రమత్తంగా ఉండగలుగుతారండి. ప్రతి నిర్ణయాన్ని కూడా ఎంతో తెలివితేటలతో తీసుకోగలుగుతారు. అనుకున్న సమయానికి యథావిధిగా అన్ని పనులను పూర్తి చేసుకోగలుగుతారు. సకాలంలో అన్ని బాధ్యతలు నిర్వర్తించి గౌరవప్రదమైన ఆదాయాన్ని సంపాదించుకుని మీరు కోరుకున్న విధంగా సంతోషంగా మీ రోజునైతే గడపగలుగుతారండి. ఇక ఎవరైతే ఈ రాశిలో ప్రమోషన్ల కోసం, బదిలీల కోసం ఎదురు చూస్తున్నారో అటువంటి వారికి కూడా ఈరోజు మీ అర్హతకు తగినట్టు స్థానాన్ని సంపాదించుకునే అవకాశం మీకు లభిస్తుందండి. ఇక ఎవరైతే నిరుద్యోగ సమస్యతో ఇబ్బంది పడుతున్నారో అటువంటి వారికి కూడా మీరు కోరుకున్న విధంగా మీరు ఏదైతే మీ అర్హత ఉంటుందో ఆ విధమైన ఉద్యోగాన్ని పొందే అవకాశం కూడా మీకు లభిస్తుందండి. ఇక ఎవరైతే ఈ రాశిలో విదేశీ వ్యాపార రంగంలో ఉన్నారో విదేశీ వ్యాపారం చేసే వ్యక్తులకు కూడా మీ వ్యాపారాన్ని మరింతగా తెలివైన నిర్ణయాలతో ముందుకు నడిపించుకోగలుగుతారండి. వ్యాపారంలో చక్కటి లావాదేవీలను జరపగలుగుతారు. వ్యాపారంలో మీదైన శైలిలో తెలివైన నిర్ణయాలను తీసుకుంటూ మీరు కోరుకున్న విధంగా వ్యాపారాన్ని మరింతగా ముందుకు నడిపిస్తూ లాభాలతో రోజునైతే సంతోషంగా గడపగలుగుతారండి. ఇక ఎవరైతే మార్కెటింగ్ రంగంలో ఉన్నారో మార్కెటింగ్ రంగంలో ఉన్నవారికి కూడా మీ యొక్క మార్కెటింగ్ మెలకువలతో మీరు ఏదైతే స్థానాన్ని ఆశిస్తున్నారో అటువంటి గౌరవప్రదమైన స్థానాన్ని మీరు చక్కగా సంపాదించుకోగలుగుతారండి. మీరు అనుకున్న స్థానంలో మీరు చక్కటి ఆదాయాన్ని సంపాదించుకుని సంతోషంగా మీ రోజునైతే గడపగలుగుతారండి. ఇక ఎవరైతే వృత్తిరీత్యా చిరు వ్యాపార రంగంలో ఉన్నారో చిన్న చిన్న వ్యాపారాలు చేసే వ్యక్తులకు కూడా మీ వ్యాపారాన్ని మీరు మరింతగా ముందంజలో ఉంచుకోగలుగుతారండి. వ్యాపారంలో చక్కటి లావాదేవీలను జరపగలుగుతారు. వ్యాపారంలో మీదైన శైలిలో తెలివైన నిర్ణయాలను తీసుకోగలుగుతారు. వ్యాపారాన్ని మరింతగా మీరు ముందు చూపుతో నడిపిస్తూ రోజు ముగిసే సమయానికి లాభాలతో రోజునైతే సంతోషంగా గడపగలుగుతారండి.
ఇక ఎవరైతే ఈ రాశిలో స్త్రీలు ఉన్నారో స్త్రీల వ్యవహారాన్ని గనక పరిశీలించినట్లయితే స్త్రీలకు కూడా చక్కటి రోజుగా ఉండబోతుందండి. అన్ని విధాలుగా కూడా అనుకూలమైన వాతావరణం ఉంటుంది. మీరు తెలివైన నిర్ణయాలతో ప్రతి అడుగు వేయగలుగుతారు. మీ బాధ్యత నిర్వహణలో చాలా తెలివిగా వ్యవహరించగలుగుతారు. మీ యొక్క శ్రేయోభిలాషులు సన్నిహితులతో కలిసి మాట మంచి జరుపుతూ వారి యొక్క సలహాలను కూడా ముఖ్యమైన విషయాలలో తీసుకోగలుగుతారండి. అనుకున్న విధంగా మీరు ప్రతి నిర్ణయాన్ని అమలుపరుస్తూ సంతోషంగా మీ రోజునైతే గడపగలుగుతారండి. ఇక వృత్తిరీత్యా ఎవరైతే ఉద్యోగం చేసే మహిళలు ఉన్నారో ఉద్యోగ రంగంలో ఉన్నవారికి కూడా మీరు అనుకున్న విధంగా మీ ప్రతి పనిని కూడా ఎంతో తెలివిగా మీరు సకాలంలో బాధ్యతలన్నింటినీ పూర్తి చేసుకోగలుగుతారండి. గౌరవప్రదమైన ఆదాయాన్ని సంపాదించుకోగలుగుతారు. సంతోషంగా మీ రోజునైతే గడపగలుగుతారండి. ఇక వృత్తిరీత్యా ఎవరైతే వ్యాపారం చేసే మహిళలు ఉన్నారో వ్యాపార రంగంలో ఉన్నవారికి కూడా మీ వ్యాపారాన్ని మరింతగా ముందుకు నడిపించుకునే అవకాశం మీకు లభిస్తుందండి. పోటీతత్వంతో వ్యాపారాన్ని నడిపించగలుగుతారు. రోజు ముగిసే సమయానికి లాభాలతో రోజునైతే సంతోషంగా గడపగలుగుతారండి. ఇక ఎవరైతే వైవాహిక బంధంలో ఉన్నారో భార్యాభర్తల విషయాన్ని గనక పరిశీలించినట్లయితే వైవాహిక బంధంలో ఉన్నవారికి కూడా మీ బంధం మరింతగా బలపడుతుందండి. తెలివైన నిర్ణయాలతో మీరు మరింతగా ముందంజలో ఉండగలుగుతారు. మీరు అనుకున్న విధంగా ప్రతి ప్రణాళికను కూడా మీ భాగస్వామితో కలిసి ముందుకు నడిపించుకోగలుగుతారు. వారు అన్ని విషయాలలోనూ కూడా మీకు చేదోడు వాదోడుగా ఉండటం, మీ ప్రతి నిర్ణయాన్ని గౌరవించడం మీకు మరింతగా ఆనందాన్ని, సంతోషాన్ని కలిగిస్తుందండి. మొత్తం మీద రోజు ముగిసే సమయానికి చక్కగా ఇద్దరి మాట ఒకటే ముందుకు అడుగులు వేయగలుగుతారండి. ఇక ఎవరైతే ప్రేమ వ్యవహారంలో ఉన్నారో ప్రేమికులకు కూడా తెలివైన నిర్ణయాలతో మీ భవిష్యత్తుకు సంబంధించిన చక్కటి ప్రణాళికలతో మీరు ప్రతి అడుగు వేయటం మీకు మానసిక సంతోషాన్ని, ఆనందాన్ని కలిగిస్తుందండి. ఇక ఎవరైతే రాజకీయ రంగంలో ఉన్నారో రాజకీయ నాయకులకు కూడా చక్కటి రోజుగా ఉండబోతుందండి. మీరు మీ యొక్క బాధ్యతల నిర్వహణలో తెలివైన నిర్ణయాలు తీసుకోగలుగుతారు. 10 మందికి మేలు చేసే విధంగా చక్కటి ప్రణాళికలను వేసుకోగలుగుతారు. మీరు వేసిన ప్రతి ప్రణాళికను కూడా అందరికీ మేలు చేసే విధంగా అమలుపరుచుకుంటూ వెళ్ళగలుగుతారండి. గౌరవప్రదమైన స్థానంలో మీ యొక్క రోజునైతే సంతోషంగా గడపగలుగుతారండి. ఇక ఎవరైతే స్థిర చరాస్తుల విషయాలతో ఇబ్బంది పడుతున్నారో అటువంటి వారికి కూడా మీకు అనుకూలమైన విధంగా మార్పులు జరగటం, మీకు అనుకూలమైన విధంగా ఏదైనా తీర్పులు రావటం, మధ్యవర్తుల ద్వారా మీకు అనుకూలమైన నిర్ణయాలు తెలియటం మీకు మరింతగా ఆనందాన్ని, సంతోషాన్ని కలిగిస్తుందండి. మొత్తం మీద మీరు ఏదైతే కోరుకుంటున్నారో అదేవిధంగా ఈరోజు చక్కటి అనుకూలమైన ఫలితాలతో, మెరుగైన శుభ ఫలితాలతో ముందుకు అడుగులు వేయగలుగుతారండి. ఇంకా అనుకూలమైన ఫలితాలను, మెరుగైన శుభ ఫలితాలను పొందడం కోసం ఆకలితో ఉన్నవారికి, నిరుపేదలైన వారికి గోధుమలతో చేసిన రొట్టెలను ఆహారంగా పంచిపెట్టడం వలన మీరేదైతే కోరుకుంటున్నారో అదేవిధంగా ఈరోజు ఇంకా అనుకూలమైన ఫలితాలను, మెరుగైన శుభ ఫలితాలను అయితే పొందగలుగుతారండి. ఇదండి గోచార రీత్యా తులారాశి వారి యొక్క రాశి ఫలితాలు. వీడియో నచ్చిన వారందరూ తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి ఛానల్కి మీ సపోర్ట్ని అందించండి. రోజువారీ జాతక ఫలితాలు తెలుసుకోవటం కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వేజన సుఖినో భవంతు.